అన్న నమస్తే అన్న, ఎక్కడ నుంచి వచ్చారన్న?
నమస్తే అమ్మా. నేను తెల్లాపూర్ విలేజ్ నుంచి వచ్చానమ్మా.
ఇక్కడ ఎంత సమయం పడుతుంది అన్న దర్శనానికి? అసలు ఇక్కడ
దర్శనానికి పర్వాలేదు, ఒక 1 అవర్ 1.5 అవర్లో వెళ్ళిపోతున్నాం. దర్శనం కంప్లీట్ అవుతుంది. ఇలాంటి ఇక్కడైతే ఎలాంటి ట్రబుల్ అయితే లేదు. ఇక్కడ ఉన్నటువంటి DO గారు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వర్కర్స్ నుంచి మంచి ఇది చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు ఆఫీస్లో కూర్చోకుండా ఎక్కడికక్కడ స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ వాళ్ళ వర్కర్స్ కూడా ఎక్కడికక్కడ వాళ్ళను సప్లై చేస్తున్నారు. వాళ్ళు మంచి ఈ యొక్క కొమరవెల్లి దేవాలయంలో మంచి DO గారు వెంకటేష్ గారు మంచి ఇన్ఫ్లుయెన్స్ తోని అందరినీ బాగా చేస్తున్నారండి.
అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంతో ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం ఏర్పాట్లు
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కూడా సేమ్ అట్లనే చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వం కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ చేసింది, ఇప్పుడు కొంచెం కొద్దిగా దానికి ఎడమ చేయి కుడిచేలాగా ఉంది అంతే, ఇంకేం లేదు. అంతా బాగానే ఉంది ఇప్పుడైతే, అంత బాగానే ఉంది.
అంత బాగానే ఉంది. అంటే ఫెసిలిటీస్ కానీ ఇక్కడ
ఫెసిలిటీస్ కూడా బాగానే ఉంది, పోలీస్ ప్రొటెక్షన్ కూడా బాగానే ఉంది. వాళ్ళ విఆర్ఓస్, వాళ్ళ మున్సిపల్ వాళ్ళు వీళ్ళందరూ బాగానే చేస్తున్నారు, వర్క్ అయితే బాగానే చేస్తున్నారు. రేపటి కోసము చాలా బాగా చేస్తున్నారు. ఇంకా రేపటి కోసము మన DO గారు బాగానే చేస్తున్నారు, అక్కడ AEO గారు.
అన్న నమస్తే అన్న, ఎక్కడ నుంచి అన్న మీరు?
నమస్తే అమ్మ. మేము వచ్చి నాగరం.
నాగారం. ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి కొమరవెల్లి జాతరకు వస్తున్నారన్న?
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తున్నాము.
అంటే మీ సుమారు ఎంత వయసులో ఉన్నప్పటి నుంచి మీరు ఇక్కడికి స్టార్ట్ అయ్యారు ఈ జాతరకి?
కంపల్సరీ 9 ఇయర్స్ ఉన్నాను. అప్పటి నుంచి కంటిన్యూ వస్తున్నాము. ఇప్పుడు 50 ఇయర్స్ ఇక్కడ రావడం. మొత్తం మెయిన్ హెడ్
అన్న ఇక్కడ అన్న నేను ఇక్కడ అయితే చూస్తున్నాం కదా, మనమైతే ఇక్కడ వాటర్ అనేది డొనేటింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎందుకు ఇట్లా వాటర్ డొనేట్ చేద్దామని ఎవరు అనుకున్నారు? ముందుగా ముఖ్య ఉద్దేశం ఏందన్న అసలు?
అంటే ఎవ్రీ ఇయర్ కింది నుంచి పైకి పబ్లిక్ వచ్చిన వాళ్ళకు దాహంతో చాలా కష్టంగా ఇదవుతుందని, ప్రాబ్లం అవుతుందని మేము వాటర్ డొనేట్ చేస్తాం.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు ఇట్లా?
ఇది 9 అమ్మమ్మ.
లేదు, దాదాపు 15 ఏళ్ళు అయిపోయింది.
15 ఏళ్ళు.
15 సంవత్సరాల నుంచి కీర్తి శిశులైన మా డాడీ పేరు సర్వయ్య, ఆలగడ్డ సర్వయ్య యాదవ్ పేరు మీద మాకు ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని మాకు అనిపించింది. నేను మా బ్రదర్ ఇద్దరం కలిసి, బాబురావు యాదవ్, నేను వినోద్ యాదవ్, ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేయాలి అని వాటర్ పంపింగ్ చేయాలి. అయితే ఫస్ట్ వచ్చేటప్పుడు పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది పైకి రానికి. వాటర్ కొనుక్కోవాలంటే అప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు ప్యాకెట్.
కొనాలంటే డబ్బులు ఉంటాయి ఉండవు, ఒక్కొక్కరి దగ్గర ఇబ్బంది అవుతుంటుంది. అలా ఆలోచించి మేమన్నాం ఈ వాటర్ పంపింగ్ చేస్తే బాగుంటుంది, డొనేట్ చేస్తే వచ్చిన వాళ్ళు బోనాలు ఉంటాయి, వాళ్ళు నీళ్ళు తాగలేకపోతుంటారు, కొనుక్కొని తాగాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. ఆలోచించి మేము ఒక 15 20 15 16 సంవత్సరాలు అయిపోయిందమ్మా మేము వదిలి ఇట్లా స్టార్ట్ చేసి. అయితే హైదరాబాద్ నుంచి తీసుకొస్తాం వాటర్, తీసుకొచ్చి వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ ఎవరికి ఏదన్నా కానీ ఒక 500 కాటన్ 600 కాటన్ దాకా తెస్తాం. సాయంత్రం దాకా ఉంటుంది, 6 గంటల దాకా ఉంటుంది, 6 గంటల దాకా పంచుతాం మేము. ఎవ్రీ ఇయర్ పంచుతాం.
ఎవ్రీ ఇయర్
ఎవ్రీ మేము మా నాయన పుట్టుకల నుంచి మా డాడీ వాళ్ళంతా ఇక్కడనే వచ్చింది కొమరవెల్లికి. మా అన్నయ్య గారు వచ్చింది, మేము చిన్న ఉన్నప్పుడు వస్తుంది, అప్పుడు అంతా ఓపెన్ ఉండే, ఇప్పుడు జరుగుతాయి కానీ అప్పటి నుంచి చిన్న ఉన్నప్పుడు అలవాటు. కాకపోతే ఇది చేయాలని ఒక కోరిక, ఏదో ఒకటి చేయాలి కదా, మాధవ సేవ మానవ సేవ అంటారు కదా, ఒక సేవ చేయాలని, ఆ సేవ చేయాలని ఒక ఉద్దేశంతో ఇది కార్యక్రమం మొదలుపెట్టాము.
ఎంతమంది పంపిణీ చేస్తారు? అంటే ఎంత వరకు సుమారుగా ఎన్ని వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు? ఎంత వరకు
కార్టూన్స్ ఉంటాయి మేడం, కార్టూన్స్ అంటే ఇది ఈ ప్యాకెట్స్ ఒకటి, కార్టూన్స్ ఒకటి వచ్చి 400 500 కార్టూన్స్ వస్తాయి, 600.
ఎక్కువ కాటన్స్ అయిపోయినాయి అని
దాన్ని బడ్జెట్ని బట్టి ఒక్కొక్క కార్టూన్లో ఒక్కొక్క డిసెంబర్లో 300 కార్టూన్లు ఇట్లా వస్తాయి. 2 డిసెంబర్ చేస్తాం 600 కార్టూన్లు ఇట్లా. అక్కడ ఒక కౌంటర్ వేస్తాం, ఇక్కడ ఒక కౌంటర్ వేస్తాం, 2 కౌంటర్లు వేస్తాం. ఇద్దరికి ఎండకు వచ్చిన వాళ్ళకి తాగాలని, నిమ్మలంగా ఉండాలని.
సుమారు ఎంత ఖర్చు అవుతుంది అన్న సంవత్సరానికి మీరు?
కింద గుడికాడి
ఖర్చు గురించి ఆలోచించొద్దమ్మా, ఫస్ట్ భగవంతునికి చేసేటప్పుడైతే మనం ఖర్చు గురించి ఆలోచించొద్దు.
ఖర్చు గురించి
మా కాన్సెప్ట్ ఎంతనైనా కానీ అది ఆ భగవంతునికి మల్లన్న స్వామి ఎల్లమ్మ దేవి దయ వల్ల మాకు ఒకసారి మేము ఒక 5 బ్యాగులు పంచినాము, మాకు ఎంకరేజ్ అనిపించింది బాగా. తర్వాత 100, తర్వాత 200, 300, 400, 500, 600కి వచ్చింది, 1000 దాకా కూడా మంచి ఛాన్స్ ఉంది మాకు. అంటే ఎంకరేజ్మెంట్ పబ్లిక్ అనేది చెప్తున్నారు కదా, బాగుంది బాగుంది బాగుంది, వాటర్ సుఖం ఉందని, అట్లా మాకు మంచిగా అనిపించి మేము డబ్బుల గురించి లేదు, ఎంతనైనా కానీ డబ్బుల గురించి ఆలోచన లేదు.
అంటే మీ చిన్ననాటికి ఇప్పటికి కొమురవెల్లిలో చాలా మార్పులు ఏమన్నా అనిపించినాయా మార్పులు అని?
మార్పులు అయితే చాలా అయినాయమ్మా. ముందు రోడ్స్ కానీ ఇవన్నీ కానీ లేకుండా చాలా ఇబ్బంది ఉంటుండే, ఇప్పుడు చాలా మార్పులు అయినాయి. ఎల్లమ్మ గుట్టకు రావాలంటే చాలా ఇబ్బంది అవుతుండే, పెద్ద మనుషులు రాకపోయేది, వెహికల్స్ రాకపోయేది. ఇప్పుడు వెహికల్స్ వస్తున్నాయి, పెద్ద మనుషులు కూడా ఈజీగా వస్తున్నారు పైకి. లేకుంటే దర్శనానికి ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, స్టెప్ ఎక్కాలన్నా చేయాలన్నా ఇప్పుడు ఈజీగా వస్తున్నారు, బాగా చేస్తున్నారు. ఇప్పుడు టెంపుల్కి ముందటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. చాలా ఎల్లమ్మ గుట్ట మీద మాత్రం బాగా చేస్తున్నారు, అంతా కూడా బాగా చేస్తున్నారు. ముందు అంతా లేకుండే ఇప్పుడు వాస్తవ కింద కూడా వాటర్ ఫెసిలిటీస్, పటం కాడ కూడా బాగానే పంపింగ్ చేస్తాం మేము. రేపు
అంటే అగ్నిగుండాల దగ్గర
రేపు అగ్నిగుండాల దగ్గర
అగ్నిగుండాల దగ్గర వాటర్ పంపింగ్ ఉంటుంది అక్కడ కూడా.
అంటే రేపు ఎన్ని కాటన్స్ అన్నట్టు అన్న?
అక్కడ మినిమం 100 కార్టన్స్ ఉంటాయి మేడం, 100 150 కార్టన్స్ ఉంటాయి అక్కడ. అంటే ఒకటేసారి ఉంటారు కదా వాళ్ళు, ఎక్కువ ఉండరు కదా, ఖాళీ పట్టంకి వచ్చిన వాళ్ళు అగ్నిగుండాలకు వచ్చిన 150 కార్టన్స్ ఇట్లా ఉంటాయి అక్కడ.
అంటే హైదరాబాద్ నుంచి తీసుకురావడానికి ఇక్కడికి ఏమి ఇబ్బంది అనిపిస్తలేదా మీకు?
ఇబ్బంది ఏముందమ్మా, ఆటోలో చేస్తాం కదా, వెహికల్స్ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ లోకల్ లేదు కదా, వాటర్ ప్యాకెట్ ఇక్కడ అంత బాగుంటుంది. హైదరాబాద్ అంటే టాటా వాటర్ కానీ కంపెనీ వాటర్ కానీ తీసుకుంటే బాగుంటుంది. పబ్లిక్ తాపించినా కూడా వాళ్ళకు మంచి ఉద్దేశం ఉంటుంది, అరే మంచిగా ఉన్నాయి వాటర్ అని. ఏదో లోకల్ వాటర్ తాపిస్తే బాగుంటుంది కదమ్మా, వాళ్ళకు కూడా ఇబ్బంది. అందుకనే లేదు, మంచి వాటర్ తాపిస్తాము. పబ్లిక్ కూడా అందరూ ఖుషిగా అందరూ మాకు మంచి దీవెన ఆర్థిస్తున్నారు.
అదొక్కటి మాకు సంతోషం.
మాకు ఆ బ్లెస్సెస్
మాకు అది బ్లెస్సింగ్. ఆ భగవంతుడు, అమ్మవారు, ఆ మల్లన్న స్వామి వీళ్ళతో మాకు దీవెన ఇప్పిస్తున్నాడు. వాళ్ళు ఎట్లయితే చేస్తున్నామో మేము మాకు అట్లా అభివృద్ధి కూడా చేస్తున్నాము. ఈ అమ్మవారు చేసినందుకు మాకు 5 పైసల ఇది లేదు, ఇంకా అభివృద్ధి చెందుతున్నాం మేము మంచిగా. ఆ భగవంతుని దయ వల్ల మంచి చెందుతున్నాం.
అంటే ప్రభుత్వాలతో పోలిస్తే మన గత ప్రభుత్వంతో పాటు ఈ ప్రభుత్వంతో ఏది డెవలప్మెంట్ ఎక్కువ అనిపించింది అన్న అసలుకి?
మాకు పాలిటిక్స్ తో సంబంధం లేదమ్మా, ఎందుకంటే ఏ ప్రభుత్వం చూసినా అందరూ ఆడికే వస్తారు. మనం పాలిటిక్స్ గురించి మాట్లాడద్దు, ఎందుకంటే సేవ చేయడానికి వచ్చాం, సేవ గురించే మాట్లాడుకోవాలి.
మేము దేవుని.
పాలిటిక్స్ వద్దు మనకు, ఎవరు వాళ్ళు వీళ్ళు అని మనకు వద్దు.
అక్క నమస్తే అక్క, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి, చెప్పండి. కోకాపేట్.
కోకాపేట. ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
నేను ఒక 10-15 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
అంటే ఎవరి ద్వారా వస్తున్నారు ఇక్కడికి?
మల్లికార్జున స్వామి.
పేరెంట్స్ నుంచి తెలిసిందా లేకపోతే ఎలా తెలిసింది మళ్ళీ?
మా పేరెంట్స్, మా నాన్నమ్మకు మల్లన్న స్వామి వచ్చేది. మా నాన్నమ్మ ఉన్నప్పటి నుంచి మేము మల్లికార్జున స్వామికి బోనాలు ఎక్కించేది. అప్పటి నుంచి మా మమ్మీ తర్వాత మేము.
అంటే ఏ రోజు వస్తారు అక్క అసలుకి?
ఫస్ట్ వారం
ఏ రోజు? శనివారం?
శనివారం మార్నింగ్ వచ్చి ఆదివారం బోనాలు చేసుకొని సోమవారం ఉండి మంగళవారం అక్కడ కొండపోచమ్మ దగ్గర బోనాలు చేసుకుంటాం.
ఎలా అనిపిస్తుంది అక్క జాతర ఈసారి?
చాలా బాగా అనిపిస్తుంది.
అంటే ఏమైనా మార్పు అనేది అనిపిస్తుందా ఈ జాతరలో?
ఏం అనిపించట్లేదు కానీ పబ్లిక్ ఎక్కువ వచ్చింది.
పబ్లిక్ ఎక్కువ వచ్చినారంట.
అవునండి,
అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా అనిపిస్తున్నాయి కొమరవెల్లి జాతరలో ఇప్పుడు?
కొంచెం ఇంకా మెయింటెనెన్స్ చేయాలి, కొంచెం తక్కువ ఉంది మెయింటెనెన్స్, కానీ పర్లేదు ఇప్పటికైతే బెటరే.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంతో ఏర్పాటు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఇంకా పబ్లిక్ ఎక్కువ అవుతుంది కదా, డైలీ పబ్లిక్ ఎక్కువనే అవుతుంది కదా.
పబ్లిక్ ఎంత సెక్యూరిటీ పెట్టినా కూడా అంతే వేస్ట్ అయిపోతుంది. ఎక్కువ పబ్లిక్ వచ్చేస్తే వాళ్ళు కూడా ఏం చేయగలుగుతారు? పోలీస్ సెక్యూరిటీ కూడా ఏం చేయలేదు కదా.
అంటే ఇప్పుడు ఈ రోజు దర్శనం ఎంత సమయం పట్టింది మీకు ఇక్కడ?
1 అవర్.
1 అవర్ పట్టింది. మల్లన్న స్వామి దర్శనం
మేము మార్నింగ్ వెళ్ళినాము 4కి, హాఫ్ అన్ అవర్లో వచ్చేసాము.
హాఫ్ అన్ అవర్ లో. ఈ రోజే దర్శనం అయిందా మీకు? మొన్న
లేదు, నిన్న చేసుకున్నాము, నిన్న మార్నింగ్ చేసుకున్నాం.
నిన్న చేసుకున్నారు. అంటే ఎంత మంది వస్తున్నారు ఇక్కడికి మొత్తం మీరు?
మేము 15 మెంబర్స్ వచ్చాము.
15 మెంబర్స్ వస్తున్నారు.
అవును,
ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీతో ఇక్కడ జాతరకు రావడం?
మేము ప్రతి సంవత్సరం వస్తాం, ఫ్యామిలీతోనే వస్తాము. మాకు చాలా బాగా అనిపిస్తుంది. మల్లన్న స్వామి మా ఇంటి దైవం, అందుకే మేము ప్రతి సంవత్సరం వచ్చి మల్లన్న స్వామికి మొక్కులు తీర్చుకొని వస్తాము.
అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క కోరికతో వస్తారు కదా, కోరిక నెరవేరుతుంది అంటారా?
నెరవేరుతుంది. మా ఇంటి దేవుడు అన్నప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు మంచిగా అనిపిస్తుంది. నెరవేరకపోని మా ఇంటి దేవుడు కాబట్టి మేము వచ్చేస్తాం. మాకు రావాలనిపిస్తుంది. సంక్రాంతి వచ్చిందంటే పోవాలి పోవాలి కొమరవెల్లి పోవాలి కొమరవెల్లి పోవాలి అనిపిస్తుంది. మాకు మనసు ఊరుకోదు, పోవాలనిపిస్తుంది. అవును,
అంటే ఇప్పుడు కొమరవెల్లి జాతర అయిపోగానే మళ్ళీ కొన్ని రోజులకే 4 రోజులు వారం రోజులకే మేడారం జాతర ఉంది కదా, మరి మేడారం జాతర ఎట్లుంది?
మేము మేడారం జాతర ఎప్పుడు వెళ్ళలే, కానీ ఏడుపాయల జాతర వెళ్తాం. ఏడుపాయలు వెళ్తాము. ఇప్పుడు 15 డేస్ లో ఏడుపాయల జాతర కూడా ఉంది కదా, ఏడుపాయల జాతరకి వెళ్తాం మేము.
అయితే మొత్తం అయితే ఫెసిలిటీస్ అయితే మంచిగా ఉన్నాయని చెప్తున్నారు ఎక్కడ చూసినా.
ఉన్నారు, కానీ పబ్లిక్ ఎక్కువ వస్తే అయితే పోలీసు కూడా కంట్రోల్ చేయలేదు, ఎందుకంటే పబ్లిక్ తో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకనేసి.
బాగున్నాయి, బాగున్నాయి.
అంటే komuravelli mallanna దర్శనం కూడా మంచిగానే జరిగింది అంటే
మంచిగా అయ్యింది, చాలా పబ్లిక్ ఉంది,
komuravelli mallanna దర్శనం బాగా అయింది కానీ ఇక్కడ పైన ఎల్లమ్మ దగ్గరనే కొంచెం ప్రాబ్లం అవుతుంది, ప్లేస్ లేక.
కొంచెం నొక్కోవడం అవుతుంది,
కింద అయితే బాగానే ఉంది మల్లన్న దగ్గర దర్శనం.
అంటే ఫస్ట్ మీరు వచ్చినప్పటికి ఇప్పటికి ఎల్లమ్మ దగ్గర ఏమైనా చేంజెస్ అనేది కనిపిస్తున్నాయా?
అయినాయి, చాలా చేంజెస్ అయినాయి. మెట్లు కట్టించారు, ఇక్కడ లైన్స్ ఏర్పాటు చేసిర్రు, బాగా చేసిర్రు.
షెడ్ లైన్ ఇవన్నీ మంచిగా అయినాయి.
ఇంకా కొంచెం షెడ్ వేపిస్తే ఇంకా బాగుంటది.
ఇంకా
ఇంకా కొంచెం షెడ్ వేపియాలి, బాగుంటది. తడకలు కాకుండా కొంచెం పెద్దగా షెడ్ వేపిస్తే లైన్స్ ఏర్పాటు చేయడం, కట్టలు కాకుండా లైన్స్ అయితే బాగుంటది.
కొంచెం బోనాలకి అలాగ లైన్ గాని, బియ్యాలకి అలాగ లైన్ గాని అంతా ఒకటే లైన్ లో అయ్యి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మామూలుగా ఉన్న వాళ్ళని అలాగ లైన్ మెయింటెనెన్స్ చేయాలని అనుకుంటున్నాం.
నాకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇంత రష్ అనిపిస్తుంది కదా ఇక్కడ?
ఇంత రష్ అనిపిస్తుంది కదా. పొడి బియ్యాలకు అలాగా పెట్టాలి, బోనాలకు అలాగా పెట్టాలి. మేము కింద నుంచి ఎత్తుకొచ్చే శివసత్తులు అందరికీ కూడా మాకు ఇబ్బంది అవుతుంది తెలుసా. మాకు తొట్టి నడుస్తున్న అంత దమ్ము వస్తుంది. వీళ్ళు ఇన్ని పైసలు తీసుకొని ఏం చేస్తున్నట్టున్నారు? మా దగ్గర 50 రూపాయలు టికెట్, దానికి మళ్ళీ బోనాలకి బియ్యాలకి ఇట్లా చేస్తే మాకెంత ఇబ్బంది అవుతుండొచ్చు. మేము ఆడుకుంటాం, మళ్ళీ మేము రావాలి, మళ్ళీ అది ఇంత చూసుకోవాలి. ఒడి బియ్యాలకు అలాగా పెట్టాలి, బోనాలకు అలాగా పెట్టాలి. అది మంచి పద్ధతి. మాకు కూడా మంచిగా అనిపిస్తది. ఆయాసం రాకుండా మాకు కూడా ఇబ్బంది అనిపించదు. మాకు ఎంత ఇబ్బంది అనిపిస్తుంది ఇప్పుడు కూర్చోకుంటూ వచ్చారు, పెద్ద పెద్ద మనుషులు కూడా ఉన్నారు ఈడ.
అంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం అట్లనే ఉందనుకున్నారా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమీ మారలేదమ్మా. మేము అన్నాడు ఏమి ప్రభుత్వం వచ్చినా మారలేరు,
ఏ ప్రభుత్వం వచ్చినా అంటే అందరి ప్రభుత్వాలు ఏమంటారు అంటే జనాలు ఎక్కువ కావాలి కాబట్టి ఇంత రష్ ఎక్కువ అవుతుంది అని చెప్తున్నారు.
ఏం లేదు. రష్ ఈయన దగ్గర ప్రతి సంవత్సరం వస్తారు, ఎప్పటికొస్తారు. కానీ ఇది మాత్రం మారుస్తలేరు. పోలీసు వాళ్ళు ఉండి కూడా వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అది ఈ రోజు ఉంటున్నారు.
ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు చూడండి ఇక్కడ.
మేము ప్రతి జమ ఇప్పుడు ప్రతి సంవత్సరం వస్తాం కదా, ఉండరు రష్ అట్లనే వస్తాం పిల్లల్ని తీసుకొని తెలుసా. ఇప్పుడు అదే బాధ.
అయితే కొంతమంది శివశక్తులు ఏమంటున్నారు అంటే మల్లన్న దగ్గర గుడి దగ్గర దర్శనం అయితే మంచిగానే ఏర్పాటు చేశారు.
ఆడైతే మంచిగా ఉంది, అబద్ధం ఎందుకు అనాలి. మల్లన్న దగ్గర అయితే మంచిగానే ఉంది. పటాలు కూడా మంచిగానే దొక్కినాం, రాత్రి మహిళ పటాలు మంచిగా దొక్కినాము, బండారు కూడా మంచిగా ఇచ్చి వచ్చినాం. ఈడనే రష్ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది మాకు.
అంటే ఎల్లమ్మ గుడి దగ్గర మాత్రం ఇబ్బంది అవుతుందండి.
అది ఒక్కటే జర మంచిగా పెడితే మంచిగా ఉంటది అందరికి.
అంటే శివశక్తులకు సపరేట్
సపరేట్ ఉండాలి, ఎందుకంటే కింద నుంచి ఆడుకుంటూ వచ్చి ఇబ్బంది ఉంటది కదా మాకు కూడా, వాళ్ళకు కూడా ఇబ్బంది, అందరికి ఇబ్బంది అవుతుంది. సత్తులు అందరికి, చిన్నలు కానీ పెద్దలు కానీ, మాకన్నా పెద్దలు ఉన్నారు ఇంకా. మేమంటే ఇప్పుడు ఏజ్ ఉన్న వాళ్ళు, మాకన్నా ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇంకా, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది.
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మంచిగా పెట్టాలని కోరుకుంటున్నాను అంతే.
వాళ్ళకి అలాగా మాకు అలాగా ఉండాలి అంతే,
లైన్ అలా సపరేట్ గా కావాలి.
సపరేట్ అదొక్కటే, ఇంకా మేము ఏం కోరుకునేది ఏమీ లేదు మా దగ్గర.
సపరేట్గా ఉండాలి.
ఇక్కడ సపరేట్ పెడితే చాలు.
దొప్పుడు నూకుడు మిమ్మల్ని ఎంత కింద పడేసి కూడా మీదకి ఎంత ఆడుతారు. శివసత్త అని లేదు, ఎవ్వరు అనలేదు.
ఎన్ని గంటల సమయం పడుతుంది ఇక్కడ రానికి?
ఇక్కడ రానికి 4-5 గంటలు.
సర్వీస్ కరెక్ట్ లేదు మేడం, సర్వీస్ లేదు. సర్వీస్ లేక ఉల్టా పాట ప్రాబ్లం చేస్తున్నారు, ఉల్టా పాట చేస్తున్నారు సర్వీస్ లేక పైసల గురించి.
ఎందుకంటే మీకు ఇక్కడ సర్వీస్ లేదు, పైసలే చూస్తున్నారు కానీ వేరే పని చేయట్లేదు.
బోనాలు ఇక్కడ నుంచి ఎత్తుకొని పోయి మళ్ళీ రిటర్న్ కాల్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ పోవాలంటే ఎట్లా పోతారు మేడం?
అంత ఉల్టా దింపుతున్నారు పని అంతా ఉల్టా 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 చేస్తున్నారు మొత్తం.
ఫోన్కే కరెక్ట్ కాదు మేడం ఇది. కాకపోతే వాళ్ళు బాధ్యత తీసుకున్నప్పుడు
పైసలే చూస్తున్నారు
మా ముఖం
కరెక్ట్ లైన్ కానీ ఏది కానీ తీసుకున్నా వదిలిపెట్టాలి.
కానీ మీరు ఏమి మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు.
దసరాని కూడా టైం మొత్తం వదిలిపెడుతుంటే ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ప్రాబ్లాలు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి లైన్లు కూడా ఇంత అవుతుంది. 2-3 గంటల టైం పడుతున్నది. అంత టైం అవసరం లేదు మేడం, ఇది కరెక్ట్ కాదు.
ఎమ్మటెమ్మటే తొందరగా వస్తే తొందరగా వెళ్ళిపోతారు.
అది తొందర తొందర వదిలిపెడితే అక్కడ పోయి తీసుకెళ్ళి వెళ్తారు, అట్లా ఉంటుంది మేడం.
అంటే పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ చేసేంత వరకు అయితే చేస్తున్నారు కదా.
పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు మేడం? ఎక్కడ చేస్తున్నారు? పోలీసు వాళ్ళు కూడా చేస్తున్నారు.
చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, నిలబెడుతున్నారు, ఏదో నామకా నిలబడుతున్నారు, ఉన్నామంటే మేము ఉన్నాము, మా సర్వీస్ మేము చేస్తున్నాం అనే ప్రతి చెప్తున్నారు వాళ్ళు.
అక్కడ మీరు కళ్ళ పడతలే, అక్కడ మీకు ఎంతమంది చూస్తున్నారు చూడండి లైన్లో.
మా పబ్లిక్ ఏం చేయలేకపోతున్నాం, ఎవరినంటే ఆపాలా అంటున్నారు వాళ్ళు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో అయితే పోలీస్ మెన్ ఉన్నారు కదా.
ఏం చేస్తుండు ఆయన మీరు చెప్పండి.
అంటే ఇక్కడ ఆపి అక్కడ చెప్తున్నారు కదా, అక్కడ కొంతమంది కొంతమందిని పంపిస్తున్నారు కదా.
మరి ఇక్కడ నేను కాపుతున్నారు, బోనాలను సాటుగా ఇల్లాల ఇడవాలి కదా, బియ్యాలు పోస్తున్నారు.
ఇంతవరకు ఇంతసేపు తను మేము ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం కదా, ఇంతసేపు అయితే ఇక్కడ వాళ్ళని వదిలేసింది, తర్వాత అక్కడ వదిలిస్తున్నారు.
మరి అది వాళ్ళు ఏం కావాలి, వీళ్ళు ఏం కావాలి, వాళ్ళు వెళ్ళిపోతే అక్కడ
లైన్ అనేది మెయింటైన్ చేయట్లేదు కదా ప్రభుత్వం వాళ్ళు, లైన్స్ అనేది మెయింటైన్ చేశారు ప్రభుత్వాలు వాళ్ళు లైన్ మెయింటైన్ చేశారు.
అదే కదా నేను చెప్పేది, అది కరెక్ట్ లేదు, మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు.
మనం అయితే ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ చూపి ఇక్కడ అయితే చూస్తున్నాం మనం. అక్కడికి వెళ్ళి అన్లైన్ లో వస్తే అలా ఎలా ఉంటది, ప్రజలకు వాళ్ళకు కూడా మెయింటైన్ చేయడానికి ఇబ్బంది ఉంటది కదా.
అందరు ఇబ్బంది ఉంటది కాదంటలేము, కానీ చేసేదిగా అందరితో ఇంకో మనుషులు ఎక్కువ ఉండాలి, అందరు కరెక్ట్ ఉండి నిలబడి చేయాలి. ఒకరినేమో నిలుస్తారు, ఒకరినేమో ఆపుతున్నారు. చూడండి మీరు ఎంతసేపు నిలబడతారు, అక్కడ వాళ్ళు అక్కనే, ఇక్కడ వాళ్ళు ఇక్కడనే, ఎంతమంది లైన్ల క్యూలో ఎంతసేపు నిలబడతారు బోనాలు ఎత్తుకొని, పబ్లిక్ ఇబ్బంది అయితే లేదా, చాలా కష్టం.
చేసారు, కష్టం అవుతుంది మాకు రానికి.
అంటే ఇక్కడ లైన్ మెయింటైన్ చేస్తున్నాక మీరు పక్కదారుల నుంచి రావడం అనేది ఎంత వరకు కరెక్ట్ అంటారు? మీరు ఒక ప్రజలే కదా, మీరు కూడా సామాన్య ప్రజలే.
అంటే ఇప్పుడు అందరూ ఏం చేస్తారు, బోనాలు పోయి లైన్లో ఒడి బియ్యం తెస్తారు, అన్ని ఒక దగ్గరికి తెచ్చి మొత్తం ఎక్కడిదక్కడ చేసేస్తారు. కంఫర్టే లేదు ఎవరికి.
అంటే ఎంత సమయం పడుతుంది అన్నట్టు ఇక్కడ సుమారు దర్శనానికి మిమ్మల్ని?
3 అవర్స్ పడుతుంది.
3 అవర్స్. అంటే ఇది ప్రతి సంవత్సరం ఇలానే కొనసాగుతుందా లేకపోతే ఈసారైనా ఇలా?
ఎవ్రీ ఇయర్ అవుతుంది. మళ్ళీ ఈసారి ఇంకా లైన్స్ ఎక్కువ పెట్టారు, ఇబ్బంది అవుతుంది చాలా.
అంటే ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు అన్నట్టు ఒక మీ శివశక్తి ఉండి
అంటే బోనాలకు లైన్, శివశక్తులకు సపరేట్ పెట్టాలి లైన్ అని కోరుకుంటున్నాను నేనైతే.
ఎలా అనిపిస్తుంది అన్న కొమరవెల్లి జాతర అసలు?
మేము నా చిన్నప్పటి నుంచి వస్తాం, చాలా బాగా అనిపిస్తది. కాకపోతే ఈసారి మేడారం జాతర ఉండడం వల్ల చాలా పబ్లిక్ తక్కువ ఉన్నారు, తక్కువ ఉన్నారు, లేకపోతే ఇంకా చాలా ఎక్కువ ఉంటారు.
అంటే ఇంకా తక్కువ అంటారు. అంటే ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ మొత్తం చూస్తుంటే ఇంత క్రౌడ్
దీనికన్నా ఇంకా డబల్ ఉంటారు. ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ ఫస్ట్ వీకే వస్తాము. పండగ అయిన ఫస్ట్ వీక్ చాలా పబ్లిక్ ఉంటారు. ఈసారి చాలా తక్కువ ఉన్నారు.
అంటే ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటారు ఇక్కడ?
ఓకే, బాగున్నాయి.
అందరు ఏమంటున్నారు అంటే ఎల్లమ్మ గుడి దగ్గర మాత్రం ఫెసిలిటీస్ సరిగ్గా లేవు.
కొంచెం కింద లైన్స్ కట్టినట్టే ఇక్కడ కూడా లైన్లు పెడితే పర్వాలేదు. ఎందుకంటే వచ్చే జనాల మీద ఆధారపడి ఉంటది. మనం తోసుకొని తొందరగా వెళ్ళాలన్న ఆరాటంతో వెళ్ళిపోతాం కదా, అది మనలో ఫాల్ట్, గుడి వాళ్ళని కాదు అనాల్సింది. మనం మనది జాగ్రత్తగా పెట్టుకొని వెళ్తే బాగుంటది.
అంటే బోనాల వాళ్ళకి సపరేట్, మళ్ళీ ఇంకా ఓడిబియ్యం వాళ్ళకి సపరేట్ గానే అంటున్నారు ఇక్కడ.
అట్లానే ఉండాలి యాక్చువల్లీ. కాకపోతే అట్లా ఇక్కడ చెయ్యలేదు, ఇంకా చెయ్యాలి. అట్లా చెయ్యలేదు కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి.
అంటే డెవలప్మెంట్ అనేది ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
కొంచెం కావాలి ఇంకా. మా ఉన్న చిన్నప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది, ఇంకా కొద్దిగా కావాలి.
ప్రభుత్వాలు మారినాయి, ఏ ప్రభుత్వం మంచిగా చేసిందని అనుకుంటున్నారు కొమురవెల్లి జాతర?
కేసీఆర్ ప్రభుత్వమే బాగుంది.
రేవంత్ రెడ్డి పిచ్చ లైట్ మంచిగా ఏం లేదు, అంతా లైట్ ఉంది మొత్తం.
ఎందుకన్నా?
రేవంత్ రెడ్డి ఏం చేసినాక ఏం చేయలే అంత. కేసీఆర్ ఉన్నప్పుడైనా స్త్రీలు వెళ్ళిపోతుండే, రేవంత్ రెడ్డి వచ్చి ఇంత పెద్ద లైన్ పెట్టిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇట్లా, రేవంత్ రెడ్డి ఉన్నా కేసీఆర్ ఉన్నా ఇప్పుడు ఇలానే ఉంటది కదా.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇంకా తొందరగా పోతున్నాయి అక్క. రేవంత్ రెడ్డి వచ్చినాక గంటల కొద్ది నిల్చుంటడం, అందరూ ముసలు మోకాలు నొప్పులు అవి ఇవి అని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. ఆడపిల్లలు అందరు కళ్ళు తిరిగి కింద పడిపోతున్నారు ఎండకి. మొత్తం చాలా బాధగా ఉంది అక్క రేవంత్ రెడ్డి వచ్చినందుకు.
అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగాలేదంటున్నారా?
ఆ బాగాలేదని చెప్తున్నా అక్క.
ఎందుకు?
జై కేసీఆర్, జై బీజేపీ.
అయితే ఏం మంచి జరుగుతలేదు.
ఎందుకంటారు అక్క?
ఎందుకంటే బోనాలు బియ్యాలు ఎత్తుకొచ్చేటోళ్ళు ఉంటారు, బండారు ఎత్తుకొచ్చేటోళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక లైన్ పంపించాలి కదా. ఇది ఏం లైన్లు ఎట్లా చేస్తారు? ఆ గుడి అయితే డెవలప్ అయింది, మంచిగా చేసి కాదంటలే మేము, కానీ మాకు ఒక సేఫ్టీగా ఉంచితే బాగుంటది కదా. మాకు ఒక లైన్ వేస్తే మేము ఒక పొద్దులతో పైకి ఎక్కుతాము. ఎట్లా ఉంటది? మేము ఎంత ఆనందంతో వస్తాం మేము హైదరాబాద్ నుంచి. మా ఇంటి దగ్గర తాళగడ్డ మల్లన్న స్వామి ఉన్నాడు, అక్కడికి వచ్చి చూడండి గుడి కాడ ఎట్లుంటుందో. అక్కడ ఎంత ఆనందంతో వైభవంగా అక్కడ అగ్గిగుండాలు జరుగుతాయి, సదర్పటాలు జరుగుతాయి, దిష్టి కుంభాలు జరుగుతాయి, నిత్య అభిషేకాలు జరుగుతాయి అక్కడ. ఒకసారి మీరు వచ్చి చూడండి, అక్కడ ఎంత శాంతంతో పంపిస్తాం అమ్మలకు మేము అక్కడ. అలాగే అక్కడ ఎట్లున్నదో ఇక్కడ అలా పంపించాలని మేము కోరుకుంటున్నాం. మా ఒక కోరిక రేవంత్ రెడ్డి గారు మీరు అంతే.
అంటే మల్లన్నకు దగ్గర మంచిగా జరుగుతుందా దర్శనం?
దర్శనాలు మంచి జరుగుతున్నాయి, బాగా అయ్యింది, సంతోషమే మాకు. కానీ మా ఒక అమ్మలకు ఒక సేఫ్టీగా ఒక లైన్ గా పంపించండి మీరు, అదొకటే కోరుకుంటున్నాం మేము అంతే.
అంటే ఫ్రీ బస్ కూడా మనకు మహిళలకు మంచిగా చేసారు కదా రేవంత్ రెడ్డి వచ్చి మరి.
ఏం చేసిండమ్మా అమ్మలక్కలు ఎట్లా చేస్తారు? మొత్తం బస్సులలో పోయి కూర్చొని ఇష్టం వచ్చిన పనులు చేస్తారు. అది ఏం పేరు అమ్మ? అమ్మలక్కలు చేసేది ఎట్లా చెప్పండి? కరెక్ట్ చేసిండు కాదంటలేము, కానీ మన అమ్మలక్కలు ఏం చేస్తారు? చేసిండు కాదని మేము అంటలేము. కొన్ని మంచి పనులు అయినాయి, కొన్ని కాలేవు. కానీ మేము దయచేసి కోరుకుంటున్నాము మంచిగా ఉంచాలి. ఇంకా రాని వాళ్ళైనా ఇంకా ఏం గొడవలు జరుగుతాయో, ఏమేమైతున్నాయో గుళ్ళలా. మన రాక రాక మన గుళ్ళలకు విలువ లేకుండా పోతుంది. మనం నిక్షతో ఎంత పూజలు చేస్తాం, నియమాలతో ఎంత పూజలు చేస్తాం మనము. పొద్దున లేవంగానే మనీ కట్టుకొని పూజలు చేస్తాం మనము. కనీసం అది ఉంచాలి కదా. ముస్లిమ్స్ హిందూ వాళ్ళకి మొత్తం కలిపేస్తున్నాడు, ఒక రక్షణ లేకుండా పోతుంది మా గుళ్ళలకు.
అంటే గుళ్ళకి రక్షణ లేకుండా పోతుంది అని అంటున్నారు మీరు మొత్తం.
మేడం
అంటే ఇటీవల జరిగిన గుళ్ళపై దాడి.
ఇప్పుడు జరిగినాయి కొన్ని కొన్ని తెలుస్తున్నాయి మేడం. అట్లా అని మేము చెప్తున్నాం మేము. అట్లా జరగకుండా చూడండి, హిందూ వాళ్ళకి మంచి చూడండి, మనము ముస్లిం వాళ్ళకి మంచి చూడండి. మేము కాదంటలేము, అందరు బాగుండాలి లోకం పైన. రాని వల్ల ఇంకేం జరుగుతుందో ఇంకా.
పెట్టద్దు, మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, మాకంతే. చూడు అక్కడ చూడు, ఎంత మంది రెస్ట్ చూడు, నూకని నూకని పోతురు. ఇప్పుడు ఇక్కడ నుంచి నూకని వస్తారు. రాయను వేరేది, బియ్యం పోసేది వేరేది, బోనం ఎత్తుకోవేది వేరేది, దర్శనం చేసుకున్న వేరేది పెడితే బాగుంటుండే కదా.
అంటే డెవలప్మెంట్ అనేది సంవత్సరం సంవత్సరం కొద్ది కొద్దిగా జరుగుతూనే ఉంది కదా. వాళ్ళు చేసే ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు, కానీ ప్రజలు ఎక్కువ కావడం వల్ల, రద్దీ కావడం వల్ల ఇలా ఉంటుందా?
అవును,
మంచిగా చేయాలి. మీరు మంచిగా చేస్తే ప్రజలు వస్తారు, మాతోనే కదా మీరు పైకి వచ్చేది.
అమ్మ మంచిగా జరిగింది బిడ్డ, మంచిగా నడిచింది. దేవుని మంచిగా దర్శనం చేసుకున్నాము. నిన్న వచ్చినాము కొమరెల్లికి. ఇక నిన్న ఆడికి చెరగట్టుకు పోయినాము. చెరగట్టుకు వెళ్ళి రాత్రి ఈడికి వచ్చినాము.
కొమరవెల్లికి వచ్చినావు.
ఈడ మంచిగా స్నానం చేసినాం, దర్శనం చేసుకున్నాం.
మల్లన్న దర్శనం మంచిగా అయిందా?
ఇంకా మల్లన్న దర్శనానికి పోలే బిడ్డ, పోతాం.
ఎక్కడి నుంచి వచ్చినావు ఈడికి?
చెల్లంపల్లికి వెళ్ళి వచ్చినాం, కడతాల దగ్గర, కడతాల మండలం, కల్వకుర్తి.
ఇక్కడ ఎల్లమ్మ దర్శనం అయిందా?
అయ్యింది బిడ్డ.
అయిందా? మంచిగా అయిందా?
మంచిగానే అయింది.
ఎంత సమయం పట్టింది? ఎన్ని గంటలు పట్టింది?
ఇంకా శాతం అయినట్టు పోయినాం, 2 గంటల సేపటికి పోయినాం.
2 గంటల సేపు పట్టింది.
ఈ నుంచి 2 గంటల సేపు పట్టింది.
2 గంటల సేపు.
మంచిగానే పోయి వచ్చినాం బిడ్డ.
ముసలామె కదా, కొంచెం ఇబ్బంది ఏం కాలేదా మరి?
ఏం కాలే బిడ్డ, మంచిగా. అగో ముసలాయన నేను తోలుకుపోయినా, నా మరిది వచ్చింది మా ఇంట.
ముసలాయన మీరిద్దరు వచ్చినారు?
ఇద్దరం పోయినాం, మంచిగానే చూస్తున్నాం బిడ్డ. పొద్దుడికి పటాలు వేస్తాం, ఆడ బస్ కాడ పటం వేసినాం, తొక్కినాం ఇయ్యల దాకా. మళ్ళీ ఇప్పుడు పటం వేస్తాం, మా పొద్దుటికి పటాలు ఊళ్ళో పడతాం, బోనం చేసినాం.
బోనం చేసినాం. మంచిగా ఉంది అయితే ఇక్కడ జాతర అయితే మంచిగా ఉంది మొత్తం.
మంచిగానే ఉంది బిడ్డ. మేము రాబట్టి 8 ఏళ్ళ.
8 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
8 ఏళ్ళకెళ్ళి వస్తుండా.
మంచిగా అనిపిస్తుంది ఇక్కడ జాతర అయితే.
మంచిగా అనిపిస్తుంది. నా కొడుకు దేవుడు వస్తాడు, మా పెద్ద మంచి దేవుడు వస్తాడు. ఇంకా మేము కారుకు వస్తాం బిడ్డ. కారుకు తప్పకుండా వస్తాం. వాళ్ళు వెనకకే ఉన్నారు, వాళ్ళని ఇచ్చిపెట్టి మేము ముంగలు వెళ్ళి వచ్చినాం.
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా అవా?
ఇంకేమందు బిడ్డ, ఇంకా ఆయన ఉన్నప్పుడు మంచిగానే ఉన్నది, ఇంకా ఈయన వచ్చిన మంచిగానే ఉంది, కానీ పైసలు పడతలేవు.
అంటే ముసలి పింఛన్ పడతలేదా?
పింఛన్ పడుతుంది కానీ రైతు బంధుగిన వెనక ముందు చేస్తుండు, అందుకోసానికి రైతు బంధు వాడిన వాళ్ళు కోపాలు వస్తున్నాయి వాళ్ళకు.
అంటే రైతు బంధు పడతలేదు అన్నట్టు.
పడతలేదని వాళ్ళకు కోపాలు వస్తున్నాయి. ఇంకా మా సోటి ముసలోళ్ళకేమో ఇంకా ఎప్పుడు జరిగినట్టే జరుగుతుంది. ఇంకా మేమేమన్నా చాలుతాం బిడ్డ, మేమేమనం. ముసలాయనకు పింఛను వస్తుంది, పింఛను వస్తుంది.
వస్తుంది. ముసలాయనకైతే పింఛన్ వస్తుంది.
ఇంకా గిట్నే ఇక బతుకుతున్నాం.
ఎంత వస్తుందవ్వా పింఛన?
2000.
2000 వస్తుంది.
2000.
అంటే రేవంత్ రెడ్డి వచ్చినాక మరి సార్ వచ్చినాక ఏమన్నాడంటే 2000 4000 చేస్తా అని చెప్పింది, ఇంకా పెంచిండా మరి?
పెంచలే బిడ్డ, పెంచలే.
పెంచలేడంట.
పెంచలేమో పెంచుతా అంటుండు కానీ ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోయింది. ఇంకేం పెంచుతాడో ఏమో. ఆయన అన్న ఇప్పుడు ఆయన అన్నయ్య అన్ని చేసినాడు. ఈయన ఆయన గంతే, ఆయన గంతే, ఇద్దరు అంతే.
ఇద్దరు అంతే అంటావు.
మరి ఆయన కానీ ఆయన ఉన్న దినాలు భూములు ఇస్తా అవి ఇస్తా ఇవి ఇస్తా అని ఇచ్చినాడు, ఇండ్లు కట్టిస్తా అని ఇచ్చినాడు. ఇంకా ఈయన కూడా ఇప్పుడు కొందరు కొందరికి ఇండ్లు కట్టిస్తున్నాడు. ఇప్పుడుకైతే మంచిగానే నడుస్తుంది బిడ్డ, మంచిగానే నడుస్తుంది, అంత మంచిగానే నడుస్తుంది.
అంతా మంచిగానే నడుస్తుంది.
ఇంకా రైతు బంధుకే కింద మీద అవుతుంది.
అంటే ఇప్పుడు 2 ఏళ్ల నుంచి రైతు బంధు ఒకసారి కూడా రాలేదా?
ఒక్కసారి వచ్చింది, ఒకసారి వచ్చింది.
ఒకసారి వచ్చింది.
ఒకసారి వచ్చిందంటే అది సగం సగమే వచ్చింది. దున్నే చిలకలకు వచ్చింది, దున్నని చిలకలకు రాలేదు. పంట పండేదంటే వచ్చింది.